Hi అండి, నమస్తే. Welcome back to Nandu's cooking channel. ఈరోజు మన ఛానల్లో రాయలసీమ స్పెషల్ ugaani recipe చూపించబోతున్నానండి. ఈజీగా చాలా సింపుల్గా చేసుకోవాలంటే అది ఈ ugaani recipe అండి. చాలా చాలా క్విక్గా చేసుకునే రెసిపీ అన్నమాట ఇది. అయితే ఈ ugaani recipe టేస్టీగా రావాలి అంటే ఇందులో ఒక మసాలా పొడిని యాడ్ చేసుకోవాలండి. అది తర్వాత చూపిస్తాను. ఇంకా ఆలస్యం ఎందుకండి, ఈ ugaani recipe ఎలా చేయాలనో చూద్దాం రండి. ఫస్ట్ ఇక్కడ నేను బొరుగులు తీసుకుంటున్నానండి. ఈ బొరుగులు వచ్చేసి పెద్ద బౌల్ తోటి ఒక 2 బౌల్ తీసుకుంటున్నానండి. ఈ బొరుగుల్ని వాటర్లో వేయండి. నీళ్ళల్లో వేసిన తర్వాత మరీ ఎక్కువసేపు నానపెట్టకూడదు. జస్ట్ ఒక 2-3 నిమిషాలు అలా నీళ్ళల్లో ఉంచి తర్వాత గట్టిగా పిండేసి ఒక బౌల్లోకి తీసేసుకోండి. కొద్దిగా మెత్తబడితే చాలు. మెత్తబడిన వెంటనే గట్టిగా పిండేసి మనము పక్కకు తీసేసుకోండి. సో ఇప్పుడు సాఫ్ట్గా ఇలా బొరుగుల్ని తయారు చేసుకొని ఒక బౌల్లోకి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకోండి. అందులోకి 2-3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఇందులోకి 2 టేబుల్ స్పూన్ దాకా తాలింపు గింజలను వేసుకోండి. అవి జీలకర్ర, ఆవాలు, మినపగుళ్ళు, అలాగే ఒక 5-6 పచ్చిమిర్చి చీల్చి వేసుకోండి. తర్వాత ఇందులోకి తాలింపు వేగుతుండగానే మరొక 2 టేబుల్ స్పూన్ దాకా వేరుశనగ పప్పులను వేసుకోండి. అవి కొంచెం వేగాక సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని వీటిని దోరగా వేయించుకోండి. అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసి వీటిని గోల్డెన్ రంగులోకి వచ్చేలాగా వీటిని ఫ్రై చేసుకోండి. ఇలా తాలింపును ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు టమాటా ముక్కలుగా కట్ చేసుకొని నేను ఇందులోకి వేసుకుంటున్నాను. అలాగే పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి వీటిని. ఇలా కలుపుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఈ టమాటా ముక్కల్ని బాగా మగ్గనిచ్చుకోవాలి. ఈలోపు మనము ఉగ్గానిలోకి మసాలా పొడిని రెడీ చేసుకుందామండి. దానికోసం ఒక మిక్సీ జార తీసుకోండి. మిక్సీ జారలోకి ఒక పావు కప్పు దాకా పుట్నాల పప్పులు వేసుకోండి. అలాగే ఇందులోకి ఎండు కొబ్బరిని కూడా ఒక 5-6 పలుకుల దాకా వేసుకోండి, చిన్నగా కట్ చేసి. ఇందులోకి ఒక 3 లేదా 4 వెల్లిపాయలను పొట్టుతో సహా వేసుకోండి. ఇందులోనే మీ రుచికి సరిపోయేటట్టుగా సాల్ట్ను కూడా వేసుకోండి. ఫైన్గా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా మెత్తగా పౌడర్ని తయారు చేసుకోవాలి. ఈ మసాలా పౌడరే ఉగ్గానిలోకి చాలా టేస్టీగా తయారు చేస్తుందన్నమాట. ఇప్పుడు టమాటాల్ని చూద్దాం. టమాటా ముక్కలు ఇలా పూర్తిగా మగ్గిపోవాలన్నమాట.
ఇలా టమాటా ముక్కలు పూర్తిగా మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పుట్నాల పప్పుల పొడిని ఇందులోకి వేసుకుందాం. పప్పుల పొడిని వేసిన తర్వాత మాత్రం మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచుకోవాలి. పిండి పక్కన పెట్టుకున్న బొరుగులను కూడా ఇందులోకి వేసేసేయాలి. వేసేసి అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు టేస్ట్ చూసుకోండి. సాల్ట్ సరిపోకపోతే ఈ టైంలో వేసుకోండి మీకు కావాల్సినంతగా. ఈ రాయలసీమ ఉగ్గాని అంతా బాగా కలిసిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించేసుకోండి. అలాగే ఇందులోకి కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నేనైతే స్కిప్ చేశాను, వేయకపోయినా బాగుంటుంది. తర్వాత మీకు కావాలంటే ఇందులోకి నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నిమ్మరసం వేయటం వలన రుచి మరింతగా పెరుగుతుంది. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ రాయలసీమ ఉగ్గాని రెడీ అయిపోయింది. ఇలా చేసుకొని తిన్నారంటే జన్మలో మర్చిపోరు, అంత బాగుంటుంది ఈ రాయలసీమ ఉగ్గాని.